శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను బిడ్డ, నాపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన పాపగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఒకప్పుడు నిన్ను వదిలేసిన బంధం ఇప్పుడు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారమ్మా. నేను చెప్పేది పూర్తిగా ఆలకించు. గతంలో మీరిద్దరూ కూడా చాలా సైక్యతగా, అన్యోన్యంగా, ప్రేమాభిమానులతో ఉండేవారు. మీ ప్రేమకు హద్దులు లేకుండా ఉండేవి. ఒకరిని ఒకరు చాలా ప్రేమించుకునేవారు. ఒకరినొకరు చాలా గౌరవించుకునేవారు. ఒకరికొకరు ఏమీ చెప్పుకొనితే ఏ పని చేసుకునేవారు కాదు. ఏ పని చేయాలనుకున్నా ఒకరి నిర్ణయం పైన మరొకరు ఆధారపడి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ మీ కాలాన్ని జీవించేవారు. కానీ మీ మధ్యలో అనుకోనటువంటి మూడో వ్యక్తి రావడం వల్ల మీకు ఈ సమస్య అనేది జటిలమైంది బిడ్డ. రాను రాను మీ బంధం అనేది బలహీనపడుతూ వచ్చింది. మీ బంధం క్రమక్రమంగా దూరమవుతూ వచ్చింది. మాటలతో గొడవలు పడుకుంటూ, ఒకరినొకరు తిట్టుకుంటూ, ఒకరినొకరు కొట్టుకుంటూ సైక్యతగా మాట్లాడుకుందామన్న విషయాన్ని మీరిప్పుడు మర్చిపోయారు. ఎప్పుడు మీ ఇద్దరి మధ్య మాటలు జరుగుతున్నా సరే మీ ప్రేమ గురించి, పాత జ్ఞాపకాల గురించి నెమరు వేసుకోకుండా మూడో వ్యక్తి గురించి మీ ఇద్దరి మధ్య గొడవలు ప్రారంభమవుతున్నాయి. అది నువ్వు ఎప్పుడైనా గమనించావా? దీనివల్లే బిడ్డ అతను మీకు ఇంకా ఇంకా దూరం అవుతున్నారు. అందుకే ఇప్పుడైనా సరే ఒక ప్రేమ నిలబడాలంటే మనం కాస్త తగ్గి ఉండాలి. మీ ప్రేమను బలపరుచుకోవాలి. అలా ప్రేమను బలపరుచుకోవాలి అన్నప్పుడు గతంలో నువ్వు ఎంత ప్రేమించావనేది గుర్తు చేస్తూ ఉండాలి. ఎదుటి వ్యక్తి నీపై కోపంగా ఉన్నప్పుడు, ఆవేశంగా ఉన్నప్పుడు నువ్వు తగ్గి ఉండడంలో తప్పులేదు బిడ్డ.
మళ్ళీ మీ అనుభూతులను మీరు పెంచుకోవడంలో తప్పులేదు కదా. ఒక్కొక్కసారి అలక మంచిదే కావచ్చు, కానీ అది శృతి మించిపోయినప్పుడు బంధం తెగే వరకు వస్తుంది బిడ్డ. అప్పుడు మూడో వ్యక్తికి మీరే దారి చూపిన వారు అవుతారు, మీ జీవితాలను ఆహ్వానించిన వాళ్ళు అవుతారు. ఆ విషయంలో విస్మరించుకున్నావు. చీటికి మాటికి పెద్ద విషయానికి అనుమానంతో గొడవలు పడుతూ ఉండడం వల్లే ఈరోజు మీ బంధం తెగే వరకు వచ్చింది బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో. జరిగిన విషయాలన్నిటికీ కూడా ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. వదిలి వెళ్ళిన బంధం నీ గురించి ఆలోచించి మళ్ళీ నీ వద్దకి తిరిగి వచ్చినప్పుడు, నేను చూడాలని ఉందని చెప్పినప్పుడు నీవు దాన్ని తిరస్కరించుకు తల్లి. గతంలో జరిగినవన్నీ కూడా మధురమైన జ్ఞాపకాలు. అన్నీ ఒక్కసారి ఇద్దరూ కూర్చుని గుర్తు చేసుకోండి. మీ బలమైన బంధం ఇంకా ఇంకా బలపడుతుంది. దానివల్ల మూడో వ్యక్తి దూరం అవుతాడమ్మా. ఈరోజు మనసంతా చాలా భారంతో, చాలా వేదనతో కృంగిపోయి నీ వద్దకి రావాలి అనుకుంటున్నాడు. అలాంటి బంధాన్ని నువ్వెప్పుడు కూడా చేజార్చుకోవద్దు. గతాన్ని తవ్వి తవ్వి మళ్ళీ ఆ గతాన్ని అతని ముందు తేవద్దు బిడ్డ. నీ గతాన్ని జరిగిందంతా కూడా మర్చిపో. నీలో ఉన్న గత భావాలను, ఉన్న మధుర జ్ఞాపకాలు మాత్రమే గుర్తు చేసుకో తల్లి. అనుమానపు బీజాలను పక్కన పడేసి నువ్వు ఇంకా అనుమానిస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అతను ఎప్పటికీ కూడా మళ్ళీ నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉండదమ్మా. అందుకే నీవు ఈసారి చాలా జాగ్రత్తగా ఉండు. ఈరోజు ఒక వ్యక్తి మీ వద్ద వచ్చారంటే దానికి కారణం నూటికి నూరు శాతం మీరే. ఎందుకంటే తను ఎంతో ప్రేమగా నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీతో మాట్లాడాలి అనుకున్నప్పుడు నువ్వు వ్యవహరించిన తీరు సరిగ్గా లేదమ్మా. నువ్వే గొప్పదానవన్న భ్రమలో బ్రతుకుతూ అవతల వాణ్ణి కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటున్నావు. కొన్నిసార్లు అలాంటి గుణాన్ని తగ్గించుకో తల్లి. ఎందుకంటే అలాంటి గుణం ఉండడం వల్లే కదా ఈరోజు మూడో వ్యక్తికి మీ జీవితంలో స్థానం లభించింది. ఆ మనసును అర్థం చేసుకో. క్షమించే హృదయం కంటే ప్రపంచంలో ఇంకేమీ లేదు కదమ్మా. అది నువ్వు అర్థం చేసుకోవడం లేదు బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ప్రేమించావు కాబట్టి, ఇష్టపడ్డావు కాబట్టి, ఇన్నాళ్ళు అతనితో అన్యోన్యంగా గడిపావు కాబట్టి ఆ యొక్క మాటలను, ఆ యొక్క పనులను, చేష్టలను, వారు మీకు ఏమేమి చేశారో అవన్నీ కూడా గుర్తు చేసుకుని ఇంకా ఇక ముందు ఎలా ఉండాలో, ఇంకా ఇంకా సంతోషంగా ఎలా ఉండాలో, ఇంకా అతని మనసు ఎలా సంతోషంగా ఉంటే ఎలా మారుతుందో అని నువ్వు అన్నీ కూడా గమనించుకుని తిరిగి మళ్ళీ అతను నీ దగ్గరికి వచ్చినప్పుడు స్వీకరించు బిడ్డ. ప్రేమతో స్వీకరించు, మనస్ఫూర్తిగా హృదయంతో స్వీకరించు. అప్పుడే మీ బంధం అనేది ఇదివరకు చేసినటువంటి తప్పులన్నీ కూడా కనుమూపి మళ్ళీ సంతోషంగా ఉంటుందమ్మా. కానీ మళ్ళీ అది అలా చేసావు, ఈ రోజు ఇలా చేసావు, అవతలి వ్యక్తి కోసం ఇలా చేసావు, అలా చేసావని మళ్ళీ ఆ మూడో వ్యక్తి కోసమే మళ్ళీ మళ్ళీ మీ మధ్యన గొడవ అనేది రాకుండా చూసుకో తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడంటే నీ మీద ఆ వ్యక్తికి చాలా ప్రేమ. మీ ఇద్దరి మధ్య గొడవ అనేది జరగడం వల్ల మా ఇద్దరి మధ్య దూరం అనేది ఏర్పడింది. మళ్ళీ తిరిగి ఒక కొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటున్నారు. నువ్వు కూడా కోరుకుంటున్నావు కదమ్మా.
నువ్వు ఇష్టపడిన వ్యక్తి తిరిగి నీ జీవితంలోకి రావాలని, మళ్ళీ నీ జీవితం కొత్త ప్రారంభం జరగాలని అనుకుంటున్నావు కదా. ఇప్పుడు నీకే తెలుస్తుంది. ఇక నీ జీవితంలో దేనికి కూడా ఎటువంటి లోటు లేదు. సంతోషంగా ఉండు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తి నిన్ను చాలా చాలా ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆ వ్యక్తిని ఇంకా ఇంకా ఇష్టపడుతున్నారు. ఎవరినైనా సరే స్వచ్ఛమైన ప్రేమతో ప్రేమించినప్పుడు మన ఎదురుగుండా అధిక సంపద పెట్టినా, ఎంత బంగారం పెట్టినా అవేమీ కూడా నీకు సంతోషం ఇవ్వడం లేదు కదమ్మా. ఎవరు కూడా, ఎందుకంటే నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ కళ్ళ ముందుకు వస్తే సంతోషాన్ని కలిగించిన ఆనందం నీకు దేనిలో కూడా జరగడం లేదు. అంటే ఆ వ్యక్తిని నువ్వు అంతలా ఇష్టపడ్డావమ్మా. ఆ వ్యక్తిని ప్రాణంగా భావించావు. ఆ వ్యక్తి రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. ఇక నీకు ఏమీ అవసరం లేదు బిడ్డ. ఆ వ్యక్తి ఉంటే డబ్బులు, ఆస్తులు ఇవేమి కూడా నువ్వు కోరుకోవడం లేదు కదా. కేవలం నువ్వు ఇష్టపడిన వ్యక్తి మాత్రమే కోరుకుంటున్నావు. నీ కోరికలో నిజాయితీ ఉంది తల్లి. నువ్వు కోరుకున్న వ్యక్తిలో మంచి మార్పు వచ్చి తప్పకుండా వెతుక్కుంటూ నీ వద్దకు వస్తాడు తల్లి. నీకు ఇక కావాల్సింది సహనం, ఓర్పుగా ఉండమ్మా. నీకు నచ్చిన వ్యక్తితోటి నువ్వు సంతోషంగా ఉండు. సంతోషంగా ఉండేలా నేను చేస్తాను తల్లి. నా బిడ్డ మనసు నాకు తెలుసు. ఎవరి బాధనైనా చూసి నీ మనసు కూడా బాధ కలుగుతుంది. నువ్వు ఎవ్వరిని కూడా బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోకు. అంటే నీకు వీలైనంత వరకు ఎదుటివారి బాధ తొలగించాలని అనుకుంటావు తల్లి. ఇటువంటి మంచి స్వభావం చూసి నిన్ను ఇష్టపడిన వ్యక్తి నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నారు. తన తప్పులన్నీ కూడా తెలుసుకుని, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవేమిటో తెలుసుకుని, ఇప్పుడు ఆ కారణమంతా కూడా తప్పు తెలుసుకుని నీ దగ్గరికి రాబోతున్నాడు బిడ్డ. ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చినప్పుడు సంతోషంగా స్వీకరించు. ఇక నుంచి ఆ వ్యక్తితో సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.